బంగాళాఖాతంలో ఏర్పడిన Remal cyclone బీభత్సం సృష్టించింది. ఆదివారం ఉదయం తీవ్ర తుఫానుగా మారి అర్ధరాత్రి దాటాక బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో తీరం దాటింది. ఆ సమయంలో గంటకు 125 నుంచి 130 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. తుఫాను ప్రభావంతో ఒడిశా, బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో అత్యంత భారీ వర్షాలు కురిశాయి. కొన్ని చోట్ల చెట్లు నేలకూలాయి. రెమాల్ ధాటికి తీర ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. లక్షలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. అటు రెమాల్ తుఫాన్ విజృంభించిన నేపథ్యంలో సన్నాహక చర్యలపై ప్రధాని మోడీ అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో సేవలు పునరుద్ధరించేందుకు అవసరమైన సహాయాన్ని అందించాలని ఆయన అధికారులను ఆదేశించారు. హోంశాఖ, ఎన్డీఆర్ఎఫ్, నేవీ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.